Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి మాధవ్ సదన్లో భారతీయ జనతా పార్టీ అనకాపల్లి జిల్లా సమావేశం జరిగింది. రాబోయే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, తల్లి పేరున మొక్కలు నాటే కార్యక్రమం గురించి జిల్లా అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. ప్రతి కార్యకర్త ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేయాలని, అలాగే తన మాతృమూర్తి పేరు మీద మొక్కలు నాటాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. భారతదేశానికి ప్రధాని నరేంద్ర మోడీ అయిన తర్వాత భారతీయ జాతీయ జెండా గురించి ప్రతి వ్యక్తి కుటుంబంలో దేశభక్తి భావన కలగాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారని చెప్పారు. ఈ నెల 13 నుంచి స్వాతంత్ర సంబరాలు ప్రారంభమవుతాయని తెలిపారు. నేటి యువత భారత జాతీయ జెండా ఎగరవేసి వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి సెల్యూట్ చేసి సెల్ఫీ తీసుకుని అందరిలో ప్రేరణ కలిగించాలని వారు పేర్కొన్నారు. మొక్కలు నాటడం వల్ల సకాలంలో వర్షాలు పడతాయని, కరువు కాటకాలు ఉండవని, అలాగే వృక్ష సంపద పెంచడం ద్వారా అనేక జీవరాశులకు ఆశ్రయం కూడా కల్పించడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు, మాజీ అధ్యక్షులు పొన్నగంటి అప్పారావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Putta Gangaiah, Anakapalli parliament incharge Karri Chittibabu, general secretary Kondababu మాస్టారు, వర్మ ప్రసాదు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీనివాసరాజు, బీసీ కార్యదర్శి కర్రి రామకృష్ణ, పొలమరిశెట్టి నాగేశ్వరరావు, లెక్కల నాయుడు, ఓ నాగమణి, కాండ్రేగుల తేజశ్రీ, కనక మహాలక్ష్మి, నాగేశ్వరి, ఉమా, బొడ్డేడ నాగేశ్వరరావు, బొడ్డేడ భాస్కర్రావు, నర్సింగ్ యాదవ్, మారిశెట్టి భాస్కర్రావు, అప్పల కామేశు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రధానమంత్రి గారు ఇప్పటివరకు గత అనేక సంవత్సరాలుగా అందరూ చాలామంది వివిధ రకాల సంస్థలు అందరూ కూడా మొక్కలు నాటుతున్నారు. ప్రభుత్వం కూడా మొక్కలు నాటిస్తుంది. కానీ దాని యొక్క పరిరక్షణ బాధ్యత ఎవరు తీసుకోవట్లేదు. వాటిని మనం ముందు ఐడెంటిఫై చేసుకుని ఆ విగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ స్వచ్ఛ భారత్ చేసి ఆ విగ్రహం పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉండేటట్టు చేసి విగ్రహాన్ని కాస్త నీటితో కడిగి ఆ రోజు ఆ విగ్రహానికి దండ వేసి స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఏ జాతీయ నాయకుడైనా పర్వాలేదు, స్వాతంత్ర సమర ఉద్యమంలో పాల్గొన్నటువంటి మన యొక్క నాయకులు ఎవరైతే ఉన్నారో ఎవరో ఒకరి విగ్రహాన్ని మన మన గ్రామాల్లో ప్రతి గ్రామంలోనే ఎవరో ఒకరి విగ్రహం ఉంటుంది. గాంధీ గారి విగ్రహం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అలాగే అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది. ఇలా ప్రతి గ్రామంలో కూడా విగ్రహాలు ఉంటాయి. కాబట్టి
కొంచెం
చాలా మంచి కార్యక్రమంలో మనం ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మనం ఏదైతే మన పార్టీ స్లోగన్ ఉందో ఏంటది? Nation first.
చేసేట కెపాసిటీ మీ అందరికీ ఉంది, ఆ విధంగా కొనేస్తారు. కానీ జెండాకి మళ్ళీ ఒక పుల్ల కావాలి. ఆ పుల్లను సంపాదించడానికి ఈవేళ నుంచి ప్రయత్నం చేస్తే తప్ప ఆ రోజున పుల్ల రాదు. తర్వాత గంగయ్య గారు చెప్పినట్టు మన గ్రామాల్లో వెళ్ళి వాళ్ళని ప్రేరేపించి ఈవేళ మనం కట్టించేటంటే.
30 ఏళ్ల క్రితం మాకు కార్యక్రమం ఇస్తే ఆ రోజుల్లోనే జెండాలు పట్టుకుని పెద్ద ఎత్తున ర్యాలీ చేసాం. సైకిల్కి జెండాలు కట్టి ర్యాలీ చేసాం.
ప్రారంభించారు. మేము చిన్నప్పుడే యువమోర్చలో 30 ఏళ్ళ క్రితమే ఈ కార్యక్రమం చేశాను. ఇప్పుడు మన జెండా ప్రతి మండలంలో కూడా జెండాలు కట్టుకుని ర్యాలీ చేయాలని చెప్పారు ప్రతి మండలంలో. మనకి ఇప్పుడు చాలా సులువుగా ఉన్నది. పవన్
మొక్కలు నాటమని చెప్తున్నాం. ఈ దేశంలో 70% పైన అటవీ సంపద ఉంటే ఈరోజు ఆ అటవీ సంపద మనకు 30%గా మారిపోయింది. ఎందుకంటే కాంక్రీట్ జంగిల్స్ పెరిగిపోతున్నాయి, అటవీ సంపద హరించిపోతుంది. ఈరోజు వాయనాడులో కానీ అటు హిమాచల్ ప్రదేశ్లో కానీ జరుగుతున్నటువంటి ప్రళయాలు ఏదైతే ఉన్నాయో అడవులను నరికేయడం వల్ల, టీ ఎస్టేట్లు పెంచుకోవడం వల్ల, అటవీ శాతం లేకపోవడం వల్ల ఈరోజు జరుగుతున్నటువంటి మనం చూస్తున్నాం.